తన కొడుకుతో భారీ బడ్జెట్ చిత్రాన్ని నిర్మించిన తరువాత mohan babu ఇలా అన్నారు. హీరో manchu vishnu ప్రధాన పాత్రలో నటుడు mohan babu నిర్మిస్తున్న పాన్ ఇండియా చిత్రం kannappa. ఈ చిత్రం షూటింగ్ ను న్యూజిలాండ్ దేశంలో ఒకే షెడ్యూల్లో పూర్తి చేసేందుకు నటుడు మోహన్ బాబుతో సహా ఇతర నటీనటులు, సాంకేతిక నిపుణులు న్యూజిలాండ్కి చేరుకున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇటీవల ఈ kannappa చిత్రం న్యూజిలాండ్లో తన ఫస్ట్ షెడ్యూల్ పూర్తి చేసుకుంది. ఈ మేరకు నిర్మాత mohan babu ఆ ఫస్ట్ షెడ్యూల్ యొక్క అనుభవాలను ఓ పోస్ట్ ద్వారా ఇలా తెలియజేశారు. kannappa కోసం 600 మంది హాలీవుడ్ ప్రముఖులు వర్క్ చేశారు. అలాగే ఈ చిత్రంలో ఎంతో మంది భారతదేశ అగ్ర నటులు నటించారు. 90 రోజుల పాటు జరిగిన మొదటి షెడ్యూల్లో థాయిలాండ్కి చెందిన సాంకేతిక నిపుణులు సైతం భాగమయ్యారు. న్యూజిలాండ్లో ఎంతో అద్భుతమైన లొకేషన్లో షూటింగ్ చేశాం. దేవుడి దయ వల్ల అనుకున్న విధంగా ఫస్ట్ షెడ్యూల్ పూర్తి చేసి ఇండియాకి తిరిగొస్తున్నాం అని తెలుపుతూ ఆయన న్యూజిలాండ్లో దిగిన ఒక ఫోటో షేర్ చేశారు. ఇక ఈ పోస్ట్లో నటుడు mohan babu హీరో ప్రభాస్ ను సైతం ట్యాగ్ చేశారు. ఈ kannappa చిత్రంలో మంచు విష్ణుతో పాటు ప్రభాస్, నయనతార, శివరాజ్ కుమార్, మోహన్ లాల్, శరత్ కుమార్, mohan babu, ఐశ్వర్య భాస్కరన్, కొత్త హీరోయిన్ ప్రీతి ముకుందన్ నటిస్తున్నారు. ఇక ఈ చిత్రాన్ని సీరియల్ డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్ రూపొందించగా మ్యూజిక్ డైరెక్టర్ మణిశర్మ సంగీతం అందించనున్నారు.